ఓం నమో భగవతే వాసుదేవాయ. లాస్ట్ వీడియోలో మనం వాల్మీకి మహర్షి నారద మహర్షిని కలవడం, వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్నలు అడగడం, ఆయన శ్రీరాముని గురించి చెప్పడం, మరియు వాల్మీకి మహర్షి నిషాదుని శపించడం, ఆయనకు బ్రహ్మదేవుడు ఏ ఛందస్సులో రామాయణాన్ని రచించమని చెప్పడం, తర్వాత కుశలవులకు వాల్మీకి మహర్షి దాన్ని రామాయణాన్ని ఏ విధంగా నేర్పారు, వారు ఈ ప్రపంచానికి దాన్ని ఏ విధంగా పరిచయం చేశారనేది మనం చూసాం. వీడియో చూడని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ వీడియో చూసి దాని తర్వాత కంటిన్యూగా ఈ వీడియోని చూడండి. రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించిన విధంగా ఆయన మొదట అయోధ్య నగరం గురించి వర్ణించారు. సరయూ నది తీరం వెంబడి కోసల అనే సుప్రసిద్ధ రాజ్యం ఉంది. ఆ రాజ్యంలోనే అయోధ్య అనే ఒక మహానగరం ఉంది. వైవస్వత మనువు అభిష్టానుసారం ఈ నగరాన్ని నిర్మించడం జరిగింది. వైవస్వత మనువు మొత్తం 14 మంది మనువులలో 7వ మనువు. ప్రస్తుత మన్వంతరం వైవస్వత మన్వంతరము. బ్రహ్మదేవుని ఒక పగలులో 14 మంది మనువులు జన్మిస్తారు. అందులో ఇప్పుడు నడిచేది 7వ మన్వంతరం. ఒక మనువు జీవితకాలంలో ఒక ఇంద్రుడు రాజ్యపాలన చేస్తాడు. అలాగే బ్రహ్మదేవుని ఒక్క పగలులో 14 మంది మనువులు, 14 మంది ఇంద్రులు ఈ ప్రపంచాన్ని పాలించడం మనం చూస్తూ ఉంటాం. అయోధ్య నగరం యొక్క పొడవు వెడల్పులు 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు కలిగిన ఈ మహానగరాన్ని మనువుతో పాటుగా అతని వంశాన్ని కొనసాగిస్తూ ఇక్ష్వాకుడు, హరిశ్చంద్రుడు, మాంధాతుడు, సగరుడు, పురుకుత్సుడు, భగీరథుడు, అనరణ్యుడు, రఘువు, దిలీపుడు మరియు అజుడు అనే మహారాజులు ఎందరో పరిపాలించారు. అజుని కుమారుడే నేమి అనే ఒక మహారాజు. ఆయన దేవతల తరపున ఎన్నో యుద్ధాలు చేశారు. ఆయన యుద్ధరంగంలో దశ దిశలలో శత్రువులకు రథం మీద కనిపించడం వల్ల ఆయనకు దశరథుడు అనే పేరు ఏర్పడింది. ఆయన రథాన్ని శత్రువుకు అన్ని దిక్కులలో కనిపించే విధంగా అంత వేగంగా తోలుతారు కాబట్టి ఆయనకు దశరథుడు అనే పేరు స్థిరపడిపోయింది. ఆ మహారాజుకు అన్ని భోగభాగ్యాలు, విలాసాలు అన్నీ ఉన్నప్పటికీ ఆయనకు ఉన్న ఒకే ఒక చింత సంతానం. ఆయనకు తన తర్వాత అయోధ్య నగరాన్ని పరిపాలించే మహారాజు లేడనే చింత ఆయనను ఎంతో కుంగతీసేది. ఆయనకు వారసుడు లేడనే బాధ ఆయనను ఎప్పుడూ మనసులో కలిచివేసేది. కానీ దశరథ మహారాజుకు తెలియనిదేముంది, పరమాత్ముడే ఆయనకు కొడుకుగా జన్మించబోతున్నాడని ఆయన బాధలో ఎంతో కుంగిపోతూ ఉండేవారు. ఒకనాడు ఆయన ఒక నిర్ణయం తీసుకొని తన మంత్రి, ఆయనకు సుమంత్రుడు ప్రధాన సచివుడు, అంటే ప్రధానమంత్రి సుమంత్రుడు. సుమంత్రుడే కాకుండా అశోకుడు అనే మంత్రి కూడా దశరథ మహారాజుకున్నారు.
వెంటనే వెళ్ళి ఆయన రాజపురోహితుల్ని అందరినీ తీసుకొని రమ్మని మంత్రిని ఆదేశించాడు. దశరథ మహారాజు పురోహితుల్లో వశిష్ఠ మహర్షి, వామదేవుడు అనే ఎందరో మహర్షులు ఉన్నారు. ఆయన మహర్షులతో పాటు కొందరు బ్రాహ్మణుల్ని కూడా తీసుకొని సభాస్థలికి తీసుకొని వచ్చారు. మహారాజు అందరూ సభాసదుల ముందు, మహర్షుల ముందు, తన పురోహితులు, మంత్రుల ముందు ఒక నిర్ణయాన్ని ప్రకటించారు. నేను ఈ భూభారాన్ని, ఈ రాజ్యాన్ని ఎంతో కాలంగా పరిపాలిస్తూ వచ్చాను. నాకు వారసుడు లేడు అనే ఒకే ఒక్క బాధ తప్ప మిగిలిన ఎటువంటి కొరత లేదు. నేను వారసుని కోసం ప్రయత్నించడానికి అశ్వమేధ యాగం చేయాలని ఆతృత పడుతున్నాను. దీనికి మీ అనుమతి కావాలని కోరుతున్నానని తన పురోహితుల్ని అడిగారు. వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుకు పురోహితుడే కాకుండా ఆయన కులగురువు కూడా. సూర్యవంశం మొదలైనప్పటి నుంచి వశిష్ఠ మహర్షి ఆ వంశస్థులందరికీ కులగురువుగానే ఉన్నారు. మహర్షులంతా కూడా ఆయన వారి ఆమోదాన్ని దశరథ మహారాజుకు చెప్పారు. ఏ రాజు అయినా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆయన సొంత విషయంగా కాకుండా మంత్రులతోని మిగిలిన అధికారులతోని చర్చించి నిర్ణయాన్ని తీసుకోవడం అనేది రాజధర్మం. అందుకే మహారాజు సొంతంగా నిర్ణయం అశ్వమేధం చేయాలని ఆయనది సొంత నిర్ణయం అయినప్పటికీ మంత్రులను, పురోహితులను సంప్రదించి తర్వాత దాన్ని అమలుపరచడానికి ఆయన ఎంతో ఆయన రాజధర్మాన్ని ఇక్కడ ఉపయోగించారు. మనం కూడా దశరథ మహారాజు స్థానంలో నిలబడి ఉంటే, అంటే ఒక మామూలు మనిషి దశరథుడైతే ఆయన అడిగే మంత్రులు మన స్నేహితులు. ప్రతి మనిషి కూడా తను ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తనకు బాగా దగ్గర వ్యక్తుల దగ్గర సలహాను ఆశించి తన నిర్ణయాన్ని చెప్తాడు. అందులో ఏమైనా తప్పులు ఉంటే వాళ్ళు కరెక్ట్ చేస్తారని కరెక్షన్ చేసి ఇది ఇలా కాదు, ఇంకొంచెం ప్రాక్టికల్గా ఇంకా ముందుకు చేయమని వాళ్ళు చెప్తారు. అందుకే ఎవరైనా సరే ముఖ్యంగా ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళకి బాగా దగ్గర వ్యక్తులకు లేకుంటే వాళ్ళకు బాగా నమ్మకస్తులకు విషయాన్ని చెప్పి తర్వాత తమ నిర్ణయాన్ని తెలుసుకుంటారు. ఇక్కడ మహారాజు అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాడు. అశ్వమేధం అనేది ఒక వైదిక యజ్ఞం. వైదిక యజ్ఞం అంటే ఇది బ్రాహ్మణులు వేదాల్లోని ప్రతి ఒక్క మంత్రాన్ని ఉచ్చారణను దాని యొక్క శక్తివంతంగా తయారు చేసి ఆ మంత్రోచ్చారణతో యాగాన్ని నిర్వర్తించడం. మహారాజు అందరి దగ్గర ఆమోదం తీసుకున్న తర్వాత సుమంత్రుడు ఒక్కడే మిగిలాడు. ఆయన దశరథ మహారాజు దగ్గరకు వచ్చి, మహారాజా, నేను ఇంతకుముందు సనత్కుమారుడు ఒక కథ చెప్పగా విన్నాను. ఈ కథలో మీకు నలుగురు కొడుకులు పుట్టే యోగం ఉందని నేను ఎందరో పెద్దల ద్వారా విన్నానని ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఆ కథ ఏమిటంటే, పూర్వము రోమపాద మహారాజు ఆయన అంగదేశాన్ని పరిపాలించేవాడు. ఆ అంగరాజ్యమే తర్వాత కాలంలో కర్ణునికి దక్కింది. అంటే ద్వాపరయుగం చివరిలో కర్ణునికి ఆ రాజ్యం సొంతమైంది, దుర్యోధనుడు దానం చేయడం వల్ల.
ఆ రోమపాద మహారాజు ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల ఆయన మీద ఇంద్రుడు కోపం వహించి ఆ రాజ్యంలో వర్షాలు లేకుండా చేశాడు. రాజుకు రాజపరిరక్షణ ముఖ్యమైన కార్యం కాబట్టి ఆయన మంత్రులను, వేద బ్రాహ్మణులను అందరినీ పిలిచి తాను చేయవలసిన కర్తవ్యం ఏమిటని అడిగాడు. దానికి మహారాజు, స్వామి, కశ్యప మహర్షి కొడుకు మృగిఋషి అనే ఒక అతను ఉన్నాడు. ఆయనకు ఋష్యశృంగుడు అనే ఒక కుమారుడు ఉన్నాడు. ఆ ఋష్యశృంగునికి ఇంద్రుడు ఒక వరం ఇచ్చాడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ సమగ్రంగా వర్షాలు కురుస్తాయని ఇంద్రదేవుడే అతనికి స్వయాన వరం ఇచ్చాడు. నువ్వు ఆ ఋష్యశృంగుని నీ రాజ్యానికి తీసుకురాగలిగితే ఖచ్చితంగా నీ రాజ్యము మళ్ళీ సస్యశ్యామలం అవుతుందని పండితులు, బ్రాహ్మణులు చెప్పారు. కానీ ఆ ఋష్యశృంగుని తీసుకురావడం ఎలా అనే ప్రశ్న రోమపాద మహారాజుకి ఆయన మనసులో మొదలైంది. అదే విషయాన్ని అక్కడున్న మంత్రులతో చెప్పాడు. మంత్రులు కూడా మామూలు మనుషులు కానీ వేరే పురుషులు కానీ అతన్ని తీసుకురావడం అసలే కుదరదు. ఎందుకంటే మృగఋషి ఋష్యశృంగుణ్ణి ఈ లోకానికి పరిచయం లేకుండా కేవలం అతను అతని కుమారుడు మాత్రమే ఉండగా ఒక అరణ్యంలో కుటీరం ఏర్పరచుకొని నివసిస్తున్నాడు. ఒకవేళ వేరే పురుషులు కానీ వెళ్ళి అతన్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మృగఋషి మన అందరినీ శపిస్తాడని మహారాజుకు చెప్పడంతో మరి తదుపరి కర్తవ్యం ఏమిటని మహారాజు అడిగాడు. దానికి మీరు కనుక అనుమతిస్తే మా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు కొంతమంది అందగత్తెలైన వేశ్యలను పంపి ఆ ఋష్యశృంగుని ఎట్లయినా ప్రలోభ పెట్టి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా అతడు వారి కొరకైనా ఇక్కడికి వస్తాడు అని సలహాని ఇచ్చారు. సరే అని మహారాజు కొంతమంది వేశ్యలను వాళ్ళకు మీకు ఎంతో ధనం ఇస్తాను, మంచి మీ గృహాలు మీకు జీవితాంతం సరిపడే ధనం ఇచ్చి మిమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకుంటానని చెప్పి ఋష్యశృంగుని ఎలాగైనా మీరు అరణ్యం నుంచి జనావాసానికి తీసుకురావాలని మాట తీసుకున్నాడు. దానికి కూడా ఆ వేశ్యలు ఒప్పుకొని ఋష్యశృంగుడు ఉండే అరణ్యానికి వెళ్ళి అతని కుటీరానికి కొద్ది దూరంలో తాము ఉండే గుడారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మృగురిషి ఎల్లప్పుడూ తన కుమారుణ్ణి కనిపెట్టుకుంటూ అతన్ని తోడై ఉంటాడు. కానీ ఒకరోజు మృగురిషి కొంచెం కార్యార్థమై వేరే ప్రాంతానికి వెళ్ళాడు. కేవలం ఋష్యశృంగుడు మాత్రమే తన కుటీరంలో ఉన్నాడు. ఇదే అదనుగా భావించి ఆ వేశ్యలు ఋష్యశృంగుని దగ్గరికి వెళ్ళి, ఓ రాకుమారుని వంటి అందం కలిగిన ఒక ఋషివర్య, నీవు కోరితే మాతోని రావచ్చు, మేము నీతోని స్నేహం చేయాలని కోరుతున్నామని ఋష్యశృంగునితోని చెప్పారు. ఋష్యశృంగుడు అంతవరకు స్త్రీ అనే పదార్థాన్ని చూడకపోవడం వల్ల వాళ్ళందరినీ కూడా అతను పురుషులనే భావించి వాళ్ళ గుడారానికి వెళ్ళాడు. గుడారానికి వెళ్ళిన తర్వాత ఋష్యశృంగుడు వాళ్ళ కట్టుబాట్లు, వాళ్ళ వేషధారణ చూసి ఎంతో ఆనందించాడు. తర్వాత వాళ్ళను తన గృహానికి తీసుకువెళ్ళి కందమూలాలు తినడానికి దుంపలు ఇవన్నీ ఇచ్చి తాగడానికి మంచినీరు కూడా అందించాడు. కానీ ఆ వేశ్యలు అతన్ని, వారి లక్ష్యం ఏంటి, ఆ ఋష్యశృంగుని ఖచ్చితంగా అంగరాజ్యానికి తీసుకొని వెళ్ళిపోవాలి. అందువల్ల వాళ్ళు, మేము ఇది మా సొంత గృహం కాదు, మేము ఇక్కడ కేవలం ఏదో వినోదం కొరకే వచ్చాము, నువ్వు కావాలనుకుంటే మా గృహానికి రావచ్చు, ఖచ్చితంగా రేపు నువ్వు మళ్ళీ మా గృహానికి రా అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ రాత్రి మృగురిషి వచ్చి మళ్ళీ ఉదయాన్నే ఆయన అడవిలోకి పూజ కోసం సమిధలు, పువ్వులు తీసుకురావడానికి వెళ్ళాడు. మళ్ళీ ఋష్యశృంగుడు ఆ వేశ్యల శిబిరానికి వెళ్ళిన తర్వాత వేశ్యలు వాళ్ళు తెచ్చుకున్న మిఠాయిలు, తినుబండారాలు, మంచి మంచి బట్టలు, నగలు అవన్నీ ఋష్యశృంగునికి అలంకరించారు. ఋష్యశృంగుడు కూడా వాళ్ళు ఇచ్చే తిండి పదార్థాలు తిని ఇవి ఎంతో రుచిగా ఉన్నాయి, ఖచ్చితంగా బాగున్నాయని ఎంతో సంతోషపడ్డాడు. సంతోషపడిన తర్వాత ఇవి కేవలం మామూలు సుఖం కొరకు మాత్రమే, నువ్వు కావాలనుకుంటే ఇంతకంటే పెద్ద మంచి సుఖాలను నీకు ఇవ్వగలమని చెప్పి, మేము రేపు మా పడవలో మేము మా దేశానికి వెళ్ళిపోతున్నాం, నువ్వు కావాలనుకుంటే రావచ్చు అని చెప్పాడు. సరే, ఆ తర్వాత ఋష్యశృంగుడు తన ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా అతను స్త్రీని చూడకపోవడం వల్ల అతనిలో కలుగుతున్న భావనలు అతనికి అర్థం కాకపోయేది. ఎందుకంటే అంతవరకు అతనిలో నిద్రావస్థలో ఉన్న కామం కాస్త ఉప్పొంగింది. ఒక స్త్రీ యొక్క స్పర్శ, ఆ స్త్రీ యొక్క ఆలింగనాలు, వాళ్ళ మాట్లాడే తీరు చూసి ఋష్యశృంగుడిలో కామభావన ఉప్పొంగింది. ఎలాగైనా వారితోని ఖచ్చితంగా స్నేహం చేయాలని తలిచి ఉదయం తండ్రికి చెప్పకుండా వేశ్యలతో కలిసి హుటాహుటిన అంగరాజ్యానికి వచ్చేశాడు. ఋష్యశృంగుడు అంగరాజ్యంలో అడుగుపెట్టిన మరుక్షణమే ఇంద్రుడు ఆ రాజ్యమంతటా వర్షాలు కురిపించాడు. అప్పటి వరకు కరువు కాటకాలతో ఉన్న అంగరాజ్యం కాస్త నీటిని చూసేసరికి ఎన్నో ఆశలతో వెల్లివిరిసింది. అంగరాజైన రోమపాదునికి కూడా ఋష్యశృంగుడు తన రాజ్యానికి వచ్చాడన్న విషయం వెంటనే తెలిసింది. ఋష్యశృంగుని వేశ్యలు రాజభవనానికి తీసుకురావడానే ఋష్యశృంగునికి తన కుమార్తెనైన శాంతనిచ్చి రోమపాద మహారాజు కన్యాదానం చేసేశాడు. నిజానికి శాంత దశరథ మహారాజుకి కౌసల్యకు పుట్టిన మొదటి కుమార్తె. తర్వాత మహారాజుకు అసలు సంతానమే లేకపోయింది. ఆయన తనకు పుట్టిన మొదటి కూతుర్ని రోమపాద మహారాజుకి ఇచ్చి దత్తత చేస్తానని చెప్పడంతో తర్వాత రోమపాదుని వల్ల దశరథ మహారాజుకు నలుగురు కుమారులు ఉద్భవించే పుత్రకామేష్టి యాగం జరుగుతున్నదని సనత్ కుమారుడు చెప్పాడని సుమంత్రుడు చెప్పాడు. వెంటనే ఈ విషయాన్ని విని దశరథ మహారాజు ఎంతో ఆనందంతో తన స్నేహితుడైన రోమపాదాని రాజ్యానికి ప్రయాణమయ్యాడు. తర్వాత అక్కడ ఋష్యశృంగుని శాంతను కలిసి వాళ్ళు తనకు మొక్కుతే, అంటే మామగారికి పాదాభివందనం చేయడం అక్కడ అల్లుడు తన ధర్మంగా ప్రవర్తించి ఆయన పాదాలకు నమస్కారం చేశాడు. దశరథ మహారాజు కూడా దీవించి, మహర్షి, నేను మీ దగ్గర నుంచి ఒక సహాయం కొరకు వచ్చాను. నేను అశ్వమేధ యాగం చేయాలని అనుకుంటున్నాను, దానికి మీరే ఋత్విజునిగా ఉండాలని ఆయనకు తన అభ్యర్థన వెలిబుచ్చాడు. ఋష్యశృంగుడు కూడా ఎంతో ఉత్సాహంతో తప్పకుండా వస్తానని శాంతను తీసుకొని దశరథ మహారాజు రాజ్యానికి వచ్చేశాడు. అయోధ్య నగరంలో ఇక్కడ అయోధ్య నగరంలో అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు జరుగుతున్నప్పుడు దేవతలంతా కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, స్వామి, రావణాసురుని దుష్కార్యాలు మేము భరించలేకపోతున్నాము. భూలోకంలోనే కాకుండా పాతాళాల నుంచి స్వర్గం దాకా అన్ని లోకాలలోని ప్రజలను హింసిస్తున్నాడు. అతన్ని మేము ఏ విధంగా ఎదుర్కోలేకపోతున్నాము. దయచేసి మాకు ఏ విధంగా సహాయమైనా చేయండి స్వామి అని బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారందరినీ తీసుకొని వైకుంఠానికి వెళ్ళగా వైకుంఠంలో ఉన్న నారాయణుడు శంఖచక్ర గదా పద్మాలు ధరించి వారందరికీ దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి దశరథ మహారాజు చేసే పుత్రకామేష్టి యాగంలో నేను తప్పకుండా ఆయనకు నలుగురు పుత్రుల రూపంలో ఆవిర్భవించి రావణాసురుడిని నిర్జిస్తాను, మీరు ఎటువంటి బాధ భయం లేకుండా ఉండండి అని చెప్పి వాళ్ళందరికీ స్వాంతన చేకూర్చి నారాయణుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుడు కూడా రావణాసురుని భవిష్యత్తులో అతని తలరాతలో అతనికి జంతువుల వల్ల అనగా కోతుల వల్ల హాని ఉన్నదని తలచి దేవతలందరినీ మీరంతా కోతుల రూపంలో యక్షిణులతోని, అప్సరసలతోని, మంచి గంధర్వ కన్యలతోని శృంగార రసాభ్యుతాన్ని అనుభవించి వారి ద్వారా మీకు కావాల్సిన పుత్రుల్ని ఉత్పత్తి చేయండి, వాళ్ళే భవిష్యత్తులో శ్రీరామునికిగా జన్మించే శ్రీ మహావిష్ణువుకు సహాయులై రావణుని నిర్జిస్తారని చెప్పాడు. ఈ విధంగా వాళ్ళు చెప్పిన బ్రహ్మదేవుడు ఇచ్చిన ఆనతి ప్రకారం ఇంద్రుని ద్వారా వాలి, సూర్యుని ద్వారా సుగ్రీవుడు, శివాంశను వాయుదేవుని ద్వారా హనుమంతుడు, బృహస్పతి వల్ల తార, విశ్వకర్మ వల్ల నలుడు, ఇలా ఎందరో గొప్ప గొప్ప వానర రాజులు జన్మించారు. వీరంతా శ్రీరామచంద్రుడు జన్మించి వారిని కలిసేంత సమయంలో వనాలలో విహరిస్తూ హాయిగా ఉండిపోయారు. ఇక తిరిగి మళ్ళీ అయోధ్యకు వద్దాం. అయోధ్యలో దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేయడానికి ఒక శ్రేష్టమైన అశ్వాన్ని వెతికి దాన్ని తీసుకొని వచ్చాడు. ఆ అశ్వం ద్వారా దాన్ని రక్షించడానికి 400 మంది క్షత్రియులను ఉపయోగించి అశ్వమేధ యాగం ప్రారంభించాడు. అశ్వమేధ యాగం అంటే అశ్వాన్ని భూభాగంపై వదిలి అది తిరిగిన మేరంతా రాజు ఆ అశ్వమేధ యాగం చేసే రాజుకే సొంతం. దాన్ని ఆపిన రాజుతోని రాజు యుద్ధం చేస్తాడు. ఓడిన రాజు గెలిచిన రాజు కప్పం కడతాడు. ఒకవేళ యుద్ధం వద్దనుకున్న రాజు రాజు యొక్క సార్వభౌమత్వాన్ని అంగీకరించి ఆ రాజుకు కప్పాన్ని అందజేస్తాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత అశ్వం భూమంతా తిరిగి వచ్చింది. తర్వాత ఆ అశ్వాన్ని పట్టపురాణి అయిన కౌసల్యాదేవి 3 ఖడ్గ ప్రహారాలతో అంటే అక్కడున్న ఋత్విజులు చెప్పిన దాని ప్రకారం 3 సార్లు ఆ గుర్రం తలను నరికి హోమంలో ఆహుతి చేసింది. తర్వాత సమస్త భూమిని అంతటిని దశరథ మహారాజు ఋత్విజులకు ఇచ్చాడు. యాగం చేయడానికి నలుగురు ఋత్విజులు ఉంటారు. ఒక్కొక్క ఋత్విజునికి సహాయానికి ఇద్దరు సహాయకులు ఉంటారు. మొత్తం మీద 12 మంది యాగం జరిపించే వాళ్ళు ఉంటారు. కానీ ఆ ఋత్విజుల తర్వాత దశరథ మహారాజు ద్వారా ఋష్యశృంగుడు putrakameshti yagnam చేశాడు. పట్టపురాణి కౌసల్య, తర్వాత సుమిత్రాదేవి, కైకేయిదేవి ముగ్గురిని మహారాజు కూర్చుండబెట్టుకొని putrakameshti yagnam జరిపాడు. ఆ యాగం నుంచి దేవతా పురుషుడు ఉద్భవించాడు. అందులో ఒక పాయస పాత్రను తీసుకొని వచ్చాడు. అందులో మహావిష్ణువు యొక్క అంశాలు, దేవతల యొక్క ఒకటి పావల వంతు అంశాలు కలిసి మిళితమై ఉన్నాయి. దశరథ మహారాజు ఆ పాయసాన్ని సగభాగాన్ని కౌసల్యకు, మరో 1/4 భాగాన్ని సుమిత్రకు, 1/8 భాగాన్ని కైకేయికి, చివరగా 1/8 భాగం మిగిలిన ఆ భాగాన్ని తీసి సుమిత్రకి ఇచ్చాడు. ఈ విధంగా సుమిత్ర గర్భంలో ఇద్దరు శిశువులు, కౌసల్య కైకేయి గర్భంలో ఒక్కొక్క శిశువు పెరగడం ఆరంభించారు. వాళ్ళు కూడా పరమాంశ స్వరూపుని తమ పుత్రునిగా పొందుతున్నామన్న ఆనందంలోనే కౌసల్య, సుమిత్ర, కైకేయులు ఆనందంగా ఉన్నారు. ఒక సంవత్సరం గడిచింది. నవమాసాలు నిండిన తర్వాత చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్య మొదటి తన పుత్రునికి జన్మనిచ్చింది. కౌసల్యకు పుత్రుడు జన్మించిన కాసేపటికే కైకేయి తన పుత్రునికి జన్మనిచ్చింది. వీరు జన్మించిన 2 రోజుల తర్వాత సుమిత్రకు కవల పిల్లలు జన్మించారు. పిల్లలు జన్మించిన తర్వాత దశరథ మహారాజు అంతవరకు తనకు పుత్రభాగ్యమే లేదనుకున్న దశరథ మహారాజు ఎంతో ఆనందపడిపోయాడు. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది, నా తర్వాత ఈ రాజ్యానికి వారసుడే లేడనుకున్న నాకు రత్నం లాంటి నలుగురు పిల్లలు కలిగారు. ఏ తండ్రికైనా అది ఒక అద్భుతమైన క్షణమే. ఎంతకాలంగా పిల్లల కోసం పరితపించిన తండ్రికి తనకు పిల్లలు సంతాన యోగం కలిగింది, తనకు నలుగురు పిల్లలు ఉన్నారు, లభించారని చెప్పినప్పుడు ఆ తండ్రి యొక్క ఆనందం వర్ణనాతీతం. దాన్ని ఆ తండ్రి యొక్క గుండె ద్వారా చూసిన తప్పుడే మనకు తెలిసిపోతుంది. తర్వాత 13 రోజుల తర్వాత వశిష్ఠ మహర్షి వారికి నామకరణం చేశాడు. అందరినీ పావనం చేసే చరిత్ర కలిగిన కౌసల్య కుమారునికి రాముడని, భవిష్యత్తులో అయోధ్య భారాన్ని మోయగలిగే కైకేయి కుమారునికి భరతుడని, శత్రువులను సైతం వణికించే సుమిత్ర కుమారులకు అన్ని లక్షణాలు కలిగిన పెద్ద కుమారునికి లక్ష్మణుడని, శత్రువుల గుండెల్లో ఎముక వంటి వాడై కత్తి దూసేంతటి శౌర్యం కలిగిన వాడు శత్రుఘ్నుడని పేరు పెట్టాడు. వీరు నలుగురిలో సుమిత్ర పుత్రులు ఒకరు కైకేయి పుత్రునితోని, ఒకరు కౌసల్యానందునితోని ఎంతో స్నేహంగా ఉండేవారు. అంటే రామునితోని లక్ష్మణుడు, భరతునితోని శత్రుఘ్నుడు అన్యోన్యంగా ఉండేవారు.
వీరు వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసము, అస్త్రవిద్య నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత రామునికి దివ్యాస్త్ర జ్ఞానం ఎలా లభించింది, ఏ మహర్షి రాముణ్ణి దివ్యాస్త్ర సంపన్నుని చేశాడు అని తెలుసుకోవడానికి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.